జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. దుర్గాష్టమి నుంచి త్రిరాత్ర వ్రతం ఈ 3 రోజులు ఎందుకు ప్రత్యేకం? ఏం చేయాలి? ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ప్రతిరోజూ పండుగే. చివరి 3 రోజులను దేవీ త్రిరాత్ర వ్రతం అంటారు. అవే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. ఈ రోజుల్లో విద్యార్థులు పుస్తకాలను, శ్రామికులు పనిముట్లను, క్షత్రియులు ఆయుధాలను పూజిస్తారు. ఈ 3 రోజులు ఎందుకు ప్రత్యేకం? దేవీ త్రిరాత్రవ్రతం అంటే ఏం చేయాలి? దుర్ అంటే దుఃఖం, దుర్వ్యసనం, దారిద్ర్యం, గ అంటే నశింపచేసేది. బాధల్ని నశింపచేసేది దుర్గ అని అర్థం. దేవీ ఆరాధన వల్ల దుష్టశక్తులు, భూత, ప్రేత, పిశాచ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అందుకే దుర్గా ఆరాధనకు శరన్నవరాత్రుల్లో ఈ 3 రోజులు చాలా ప్రత్యేకం. నవరాత్రులు 9 రోజుల్లో మొదటి 3 రోజులు అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను జయించేందుకు దుర్గారూపాలను ఆరాధిస్తారు. రెండో 3 రోజులు దారిద్ర్యం తొలగించుకుని ఐశ్వర్యాన్ని పొందేందుకు లక్ష్మీరూపాన్ని పూజిస్తారు. చివరి 3 రోజులు జ్ఞానం, విజయం కోసం సరస్వతి రూపాన్ని ఆరాధిస్తారు. దుర్గాష్టమి సెప్టెంబర్ 30. రోహోడు అనే రాక్షసుడిని దుర్గాదేవి వధిస్తే లోహం పుట్టిందట. అందుకే ఈ రోజు లోహపరికరాలని పూజిస్తారు. దుర్గ అంటే దుర్గతులు తొలగించేదని అర్థం. మహర్నవమి అక్టోబరు 1, 2025. నవరాత్రి దీక్షలో మహర్నవమి. ఈ రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేవారికి సకల విజయాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ రోజు ఆయుధ పూజ చేస్తారు. విజయదశమి అక్టోబరు 2, 2025. శ్రవణం నక్షత్రంలో కలసిన ఆశ్వయుజమాసంలో వచ్చిన దశమికి విజయం అని సంకేతం. అందుకే విజయదశమి అంటారు. సాధారణంగా ఏ పని ప్రారంభించాలన్నా తిథి, వారం, నక్షత్రం, ముహూర్తం చూసుకుంటారు. కానీ విజయదశమి రోజు ఎలాంటి ముహూర్తాలు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. విజయదశమి రోజు ఏ పని ఆరంభించినా అపజయం ఉండదు. శమీ పూజ. దశమి రోజు సాయంత్రం చేసే శమీపూజకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. శమీవృక్షం అంటే జమ్మి చెట్టు. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులు వారి ఆయుధాలను దాచి ఉంచిన వృక్షం ఇదే. కురుక్షేత్ర సంగ్రామంలో అడుగుపెట్టినప్పుడు జమ్మి చెట్టుకి నమస్కరించి వాటిని తిరిగి తీసుకెళ్లి యుద్ధం చేసి విజయం పొందారు. శమీవృక్షం రూపంలో ఉండే అపరాజిత దేవిని పూజిస్తే సర్వత్రా విజయం మీ సొంతం.
రావణుడిని సంహరించేందుకు ముందు శ్రీరాముడు కూడా అపరాజిత దేవిని పూజించాడు. శమీవృక్షానికి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఈ శ్లోకం పఠించండి. శమీ శమయతే పాపం శమీస్త్రు నివారిణి. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ శ్లోకాన్ని ఓ చిన్న పేపర్ పై రాసి దాన్ని శమీ వృక్షానికి తగిలిస్తే మంచి జరుగుతుందని, శనిదోషం తొలగిపోతుందని నమ్మకం. జై శ్రీరామ్.